పొట్ట తగ్గాలంటే ఏం చెయ్యాలి? ఇది ఒక పెద్ద సమస్య. అసలు పొట్ట రావడానికి కారణాలు ఏంటి? హెవీ ఇంటేక్ ఆఫ్ ఫుడ్ తీసుకున్నా పొట్ట వస్తుంది. ఇర్రెగ్యులర్ టైమింగ్ ప్యాటర్న్లో ఫుడ్ తీసుకున్నా మనకి బాగా పొట్ట వస్తుంది. ల్యాక్ ఆఫ్ యాక్టివిటీ, శరీరానికి ఎక్సర్సైజ్ లేకపోయినా పొట్ట వస్తుంది. లేదు గ్యాస్ ఎక్కువగా ఫామ్ అవుతున్న పొట్ట వస్తూ ఉంటుంది. సో ఇవి బాగా మెయిన్ రీజన్స్ మనం చూసినట్టయితే. పొద్దున బ్రేక్ఫాస్ట్ ఎయిట్ అంటే ఎయిట్, మధ్యాహ్నం lunch twelve thirty twelve thirty one అంటే వన్, ఈవినింగ్ డిన్నర్ అర్లీగా సిక్స్ సిక్స్ థర్టీకి అంతా చేసేటట్టు మీరు చూసుకోవాలి. ఇన్ బిట్వీన్ అవర్స్ నేనేం చేయాలంటే వాటర్ బాగా తాగండి. తినేటప్పుడు తప్ప తిన్న గంట రెండు గంటల తర్వాత నుంచి మీరు వాటర్ బాగా తాగినట్టయితే మీకు గ్యాస్ ఫామ్ అవ్వడాలు, అసిడిటీ లాంటి సమస్యలు ఏవి కూడా రావు. సో బ్రేక్ఫాస్ట్లో ఏం తినాలి అని అంటే మొలకలు తినండి. రోజువారీ విధానమే మొలకలు తినండి, ఫ్రూట్స్ తినండి. ఇది మీ యొక్క మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షెడ్యూల్. సో ఇదేంటంటే మనకి ఫైబర్ ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకున్నా సరే హెవీగా అనిపించేస్తూ ఉంటుంది. ఇప్పుడు బాగా పొట్ట తగ్గాలి అనుకున్నప్పుడు రైస్ని మానేయడం best option. Phulka with the bulk content curry తీసుకోవాలి. తొందరగా డైజెస్ట్ అయిపోయే డిన్నర్ చేయాలి. అది కూడా మీరు అర్లీగా చేయాలి. ఫ్రూట్స్ తీసుకొని తొందరగా అంటే almost within the two hours, సిక్స్కి తిన్నారనుకోండి ఎయిట్ కంతా అయిపోతుంది. పడుకునే టైం కంతా తిన్నది కూడా అరిగిపోయినట్టయితే పొట్ట అనేది మనం తగ్గించుకునేది ఎక్కువగా చూడొచ్చు. మధ్యలో మీరు తాగాలనిపిస్తే వాటర్ క్వాంటిటీ బాగా తీసుకోండి. డేలో ఫోర్ నుంచి ఫైవ్ లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ ఏమవుతుందంటే మనకు అక్కడున్న ఫ్యాట్ బాగా బర్న్ అవ్వాలి అంటే ఎక్సర్సైజ్ చేయాలి. సో పొద్దున స్ప్రౌట్స్ తినడం, మధ్యాహ్నం పుల్కా తినడం, సాయంత్రం ఫ్రూట్స్ తినడం, ఇంకా వేరే ఫుడ్ ఏమీ లేదు. వాటర్ క్వాంటిటీ బాగా తీసుకోవడం. మీ ఎక్సర్సైజ్లో thirty degrees angle, sixty degrees angle, ninety degrees angle, Pawan Muktasana, Naukasana practice చేయడం. సో ఇది మీరు పొట్ట తగ్గాలి అని అంటే మీరు ప్లాన్ చేసుకోవాల్సింది. ఈ డైట్ ఫాలో చేసి పొట్టని తగ్గించుకున్నట్టయితే అంతా కూడా మనకి బాడీలో ఉన్న ఫంక్షనింగ్స్ అన్నీ కూడా ఇంప్రూవైజ్ అవుతాయి. సో ఈ ఎక్సర్సైజ్ చేయండి, ఈ డైట్ ప్లాన్ చేసుకోండి, పొట్ట అనేది బాగా తగ్గుతూ ఉంటుంది.